శ్రీ వివేకానంద సనాతన ధర్మ ప్రచార సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహిస్తున్న మాస శివరాత్రి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా కార్తీక బహుళ చతుర్దశి మాస శివరాత్రి సందర్భంగా మంగళవారం మహారుద్ర హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక గోదావరి గట్టు లాంచీల రేవు ఎదురుగా శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి భవనంలో బ్రహ్మశ్రీ తొయ్యేటి సీతారామ శర్మ దంపతులు పురోహితులు మార్కండేయ స్వామి ఘాటుకు వెళ్లి గోదావరి మాతకు వేదమంత్రాలతో పూజలు నిర్వహించి హారతి ఇచ్చారు. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు గణపతి పూజ, గోపూజ, గోదావరి నదీ పూజ, మహన్యాసము, మహారుద్రాభిషేకము, సూర్య నమస్కారాలు, చండీ పారాయణ, శివదశ సహస్రనామ పారాయణ, విష్ణు సహస్ర పారాయణం, లింగార్చన, సుందరాకాండ పారాయణ, నవగ్రహ ఆరాధన, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అర్చన నిర్వహించారు. అనంతరం శ్రీ పార్వతీశ్వర కళ్యాణం, నీరాజన మంత్రపుష్పాలు, వేదాశీర్వచనము, తీర్థప్రసాద వితరణ చేసినట్టు వంశ పారంపర్య ధర్మకర్తలు కాకి నాగేశ్వరరావు అండ్ బ్రదర్స్ తెలిపారు.
హోమగుండం సర్దుకునేటప్పుడు గడ్డవతను ఉన్నాడు కదా. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి.
ఆత్మప్రదక్షిణాది సర్వోపచారాన్ సమర్పయామి.
నర్మదే సింధు కావేరీ.